Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మనం ఏపీలో ఉన్న super 6 పథకాలలో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకం కూడా ఒకటి కదా, మరి దానికి సంబంధించిన అప్డేట్ గురించి ఈరోజు నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మిగతా వాళ్ళకు కూడా తెలుసుకోవడానికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది కాబట్టి వెంటనే షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. So మనకేంటంటే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. సో మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా ఒక కీలక హామీకి దక్కని చోటండి. అదేంటి అనేది కూడా నేను ఈరోజు క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఉచిత బస్సు ఏపీలో కూటమి హామీలలో కీలకమైన వాటిలో ఇదొకటి. సో ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్న ఇప్పటి వరకు ఏపీలో మహిళలకు ఉచిత బస్సు పథకం ఇంకా అమల్లోకి అయితే రాలేదు. దీనిపై మహిళా లోకం ఆందోళనలో వ్యక్తమవుతున్న తరుణంలో త్వరలోనే ఆ పథకాన్ని అమల్లోకి తీసుకొస్తామని సర్కార్ అయితే చెప్పుకొస్తుంది. అయితే తాజా బడ్జెట్లో కూడా దానికి సంబంధించి ఊసే లేకపోవడంతో విపక్ష నేతలు విమర్శలతో చెలరేగిపోతున్నారు. సో 2024 సార్వత్రిక ఎన్నికల్లో 164 సీట్ల అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది కూటమి సర్కార్. అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీలను ఏకతాటి మీదకు తీసుకువచ్చి జగన్కు భారీ షాక్ ఇచ్చారు pawan kalyan. అయితే ఎన్నికలకు ముందు కూటమి పార్టీలు అనేక హామీలు అయితే మనకి ఇచ్చిన విషయం మనందరికీ కూడా తెలిసినదే. వాటిలో ఇప్పటికే కొన్ని అమలు చేస్తుండగా మరికొన్ని ఇంకా అసలు మొదలే కాలేదు. అయితే భారీ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ కొన్ని పథకాల ఊసు అందులో కనిపించలేదు. దీంతో కొన్ని వర్గాల్లో ఆందోళన పెరుగుతోంది. ముఖ్యంగా మహిళా లోకం ఉచిత బస్సు పథకం కోసం ఎప్పటి నుంచో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఉచిత బస్సు పథకం హామీ అమల్లోకి అయితే రాలేదు. బడ్జెట్లో కూడా దాని గురించి ఊసే ఎత్తకపోవడంతో అసలు ఆ పథకం ఎప్పుడు అమలు చేస్తారు అన్న సందేహం అందరిలోనూ నెలకొంది. అయితే ప్రభుత్వం మాత్రం త్వరలోనే ఉచిత బస్సు పథకాన్ని అమలులోకి తీసుకొస్తామని చెప్తోంది. గడిచిన 9 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అనేక సంస్కరణలను తీసుకువచ్చింది. ముఖ్యంగా వివిధ శాఖల్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలో pawan kalyan విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. అదేవిధంగా మిగతా మంత్రులు కూడా వారి వారి శాఖల్లో మార్పు తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అభివృద్ధిని ప్రధాన అంశంగా తీసుకుంటున్న కూటమి సర్కార్ ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించేందుకు కూడా, రాష్ట్రంలో పేదరికం నిర్మూలించేందుకు కూడా కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. ఇందుకు సంబంధించి పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొచ్చే దిశగా కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, కేంద్రం నుంచి కూడా భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధికి ఎలాంటి అడ్డంకులు లేకుండా చూస్తోంది. అయితే సంక్షేమ పథకాల విషయానికి వచ్చేసరికి నెలకు 4,000 రూపాయల పింఛన్ పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తుండగా వృద్ధుల్లో కూటమి ప్రభుత్వంపై నమ్మకం పెరిగింది. అయితే ఉచిత బస్సు పథకం కోసం మహిళలు మాత్రం 9 నెలల నుంచి ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి ఆ పథకం ఎప్పుడు అమలు అవుతుందో తెలియదు, కానీ విపక్షం నుంచి మాత్రం అనేక విమర్శలు వస్తున్నాయి. కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు పథకం అద్భుతమైన ఫలితాలు ఇస్తోంది. అక్కడ అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. కానీ ఏపీలో మాత్రం ఇంకా మొదలు పెట్టలేదు. తాజా బడ్జెట్లో కూడా మహిళలకు ఉచిత బస్సు పథకం ఊసెత్తకపోవడం వారిని నిరాశకు గురిచేస్తుంది. ఉగాది నుంచి ఉచిత బస్సు పథకం అమలు చేస్తామని ఆశ చూపి తీరా బడ్జెట్లో దాని గురించి మాట్లాడలేదు అని వైసీపీ విమర్శలు చేస్తోంది. అయితే కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు పథకం వలన ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటూ అక్కడి విపక్షాలు ఆందోళనలు కూడా నిర్వహించాయి. అయితే ఏపీలో ఉచిత బస్సు కంటే అర్జెంటుగా మిగతా కొన్ని పథకాలు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయడం ముఖ్యమని కూటమి ప్రభుత్వం భావిస్తోందట. ఎందుకంటే ఈ రెండు పథకాల ప్రభావం విద్యార్థుల తల్లిదండ్రులపై, రైతన్నలపై ఉంటుందని, వీటిని త్వరగా ప్రారంభించకపోతే వారంతా తీవ్ర ఇబ్బందులు పడతారు అని భావిస్తోంది. సో ఉచిత బస్సు అర్జెంటుగా ప్రారంభించకపోయినా అంత ఇబ్బంది ఏమీ ఉండదు కాబట్టే వీటికి నిధులు కేటాయించి వీటిని ముందు ప్రారంభించాలని ప్రభుత్వం ఆలోచించినట్లు మనకి తెలుస్తోంది. మరి ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో ఇక కాలమే తేల్చాలి. సో ఇదండి మన ఏపీలో ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఉన్న అప్డేట్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవాలి అంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.